ఇందిరాగాంధీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించిన స్థానిక కాంగ్రెస్ నాయకులు. భారతరత్న మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ దేశం కోసం తమ జీవితాన్ని అంకితం చేస్తూ ప్రాణాలను సైతం వదిలిన ఉక్కు మహిళ అని స్థానిక పెబ్బేరు నాయకులు ఆమె చేసిన సేవలను కొనియాడారు. ఇందిరాగాంధీ నూట ఎనిమిదవ జయంతి సందర్భంగా స్థానిక కాంగ్రెస్ నాయకులు సుభాష్ చౌరస్తాలో ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఇందిరాగాంధీ బడుగు బలహీన వర్గాలు, పేదల కోసం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి పేదల అభివృద్ధికి కృషి చేశారని కొనియాడారు.
ఇవతలకి రా, చల్లకి. వాళ్ళు ఎట్లా మళ్ళీ ఒకరికి?
ప్రజల గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచిపోయే నాయకురాలని శ్రీమతి ఇందిరాగాంధీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు.
శ్రీమతి ఇందిరాగాంధీ గారి నూట ఏడవ జయంతిని పురస్కరించుకొని వనపర్తి నియోజకవర్గం పెబ్బేరు మండల కేంద్రంలో ఈరోజు వారి యొక్క జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పెబ్బేరు మండల కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అదేవిధంగా పెబ్బేరు మండలానికి చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి యువకులకు, పత్రికా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అయితే స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఈ యొక్క భారతదేశానికి గరీబీ హటావో అనే నినాద నినాదంతోన సబ్బండ వర్గాలను రంజింపజేసే విధంగా బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా ఉన్నటువంటి స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఈ యొక్క భారతదేశానికి మూడో ప్రధానిగా తమ యొక్క సేవలను కొనసాగించడం జరిగింది. వారి యొక్క తండ్రి గారైనటువంటి చాచా నెహ్రూ గారు పద్నాలుగు సంవత్సరాలు జైలు జీవితం గడిపిన అనంతరం రెండు పర్యాయాలు, అంటే మనకు స్వాతంత్రం వచ్చినటువంటి స్వాతంత్రం వచ్చిన పంతొమ్మిది వందల నలభై ఏడును మొదలుకొని రెండు పర్యాయాలు
Speak out.
అనంతరం చాచా నెహ్రూ గారు రెండు పర్యాయాలు దేశానికి సేవలు అందించడం జరిగింది. వారి మరణానంతరం ఆకస్మిక మరణము మరణం చేత ఏర్పడినటువంటి అనిశ్చితిని తొలగించడానికి మన విలువలకు మారుపేరైనటువంటి విలువలకు మారుపేరైనటువంటి లాల్ బహదూర్ శాస్త్రి గారు రెండో ప్రధానిగా సేవలు కొనసాగించడం జరిగింది. వారి యొక్క హఠాత్ మరణంతో ఉక్కు మహిళగా పేరుగాంచినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు దేశ సేవ రక్షణగా మూడో ప్రధానిగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. నాటి నుంచి ఇందిరాగాంధీ తెలియని వ్యక్తులు లేరు, తెలియని వ్యక్తులు లేరు. అదేవిధంగా అన్ని వర్గాలు, గిరిజనులు, గిరిజనేతలు, అదేవిధంగా మైనార్టీ వర్గాలకు అన్ని వర్గాలను, సబ్బండ వర్గాలను రంజింపజేసే విధంగా పాలన కొనసాగిస్తున్న తరుణంలో పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో డెబ్బై ఏడు శతకంలో ఏదైతే జనతా ప్రభుత్వం ఉందో, అంటే జనతా ప్రభుత్వం ప్రతిపక్షంగా ఉన్నటువంటి సమయంలో వారి యొక్క అరాచకాలను భరించలేక డెబ్బై ఏడులో శ్రీమతి ఇందిరాగాంధీ గారు అత్యయిక స్థితిని అంటే ఈ ఎమర్జెన్సీని ప్రకటించి జైలు పాలు కావడం జరిగింది. జైలు జైలుకు వెళ్ళిన అనంతరం కూడా ఆమెను జైల్లో ఉండే ఇక్కడ మన తెలంగాణ తెలంగాణకు మరియు హైదరాబాద్కు అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు రాజధానిగా ఉన్నటువంటి యొక్క హైదరాబాద్ మహానగరానికి ఆనుకొని ఉన్నటువంటి పటాన్ చెరు నియోజకవర్గం నుంచి ఆమె అఖండ మెజార్టీతో గెలిచి మళ్ళీ జైలు జైలు జీవితం నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా ఆమె ఈ యొక్క దేశానికి ప్రధానిగా కొనసాగిందంటే ఆమె యొక్క విశిష్టత ఎంత చెప్పుకున్నా తక్కువనే. వారి వారసులుగా ఆమె కరెక్ట్ సారీ కొంచెం ఉగ్రవాదుల చేతుల్లో అసులు బాసడం జరిగింది. ఆ తదనంతరం మళ్ళీ వారి యొక్క కుమారుడైనటువంటి పైలట్ గా సేవలు కొనసాగిస్తున్నటువంటి రాజీవ్ గాంధీ గారు కూడా దేశానికి సేవ చేసి వారు కూడా మళ్ళీ ఈ యొక్క ఉగ్రవాదుల చేతుల్లోనే అసూలు బాసడం జరిగింది. కాబట్టి అంటే కేవలం గాంధీ కుటుంబం మాత్రమే యొక్క దేశం కొరకు అదేవిధంగా త్యాగాలు చేసినటువంటి ఘనత గాంధీ కుటుంబానికి దక్కింది. కాబట్టి అలాంటి యొక్క గాంధీ కుటుంబంలో మేము ఒక కాంగ్రెస్ పార్టీ వారసులుగా ఉన్నామంటే మా భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారి యొక్క ఆశయ సాధన కోసం ఉన్నాము. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినందుకు మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
భారతదేశ మొట్టమొదటి మహిళా ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ జయంతోత్సవాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నాము. ఈ యొక్క నిజమైన ఈ యొక్క పుట్టినరోజు వేళ ఆమె ఆశయాలను మనం ఒకసారి నెమరు వేసుకోవాల్సిన అవసరము ఎంతైనా ఈ యొక్క ప్రజలకు ఉంది. మన దేశానికి నిస్వార్థంగా సేవలందించిన ఉక్కు మహిళ శ్రీమతి ఇందిరాగాంధీ గారు అని చెప్పొచ్చు. ఆమె పేదల పెన్నిదని చెప్పొచ్చు. నిరుపేదలకు ఇల్లు లేని వారకు ఇల్లు ఇవ్వాలని చెప్పనే గొప్ప ఆశయంతో ఆమె ఒక పథకాన్ని తీసుకొచ్చింది. ఆ యొక్క పథకం నేటికి కూడా ఇందిరమ్మ ఇండ్లు అనే పథకంతో పేరుతో కొనసాగుతుందంటే ఆమె ఆ పథకానికి వన్నె తెచ్చిన వీర వనిత అని చెప్పని చెప్పొచ్చు. ఈ ఇటువంటి ఇందిరమ్మ పథకాన్ని ఇప్పుడు కూడా కొనసాగిస్తూ నిరుపేదలకు ఇల్లు ఇచ్చే ప్రక్రియ ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం స్టార్ట్ చేసింది. ఇంతకుముందు గత ప్రభుత్వం పదిహేనులలో ఒక్క ఇందిరమ్మ ఇల్లు ఇవ్వకుండా కూడా ఎలక్షన్ ముందర హడావిడిగా ఏదో కొన్ని తూతూ మంత్రంగా ఇందిరమ్మ ఇళ్ళని ఇచ్చి అది కూడా అసలైన అర్హులకు ఇవ్వకుండా అన్ని ఉన్న వారికే ఇళ్లను కట్టబెట్టడం జరిగింది. ఆ యొక్క పథకాన్ని వాళ్ళు కేసీఆర్ ఇళ్ళని చెప్పని దుర్వినియోగం చేశారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిన తొమ్మిది నెలల లోపలనే ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్ళ అనే పథకాన్ని ప్రారంభించింది. త్వరలోనే గ్రామ గ్రామాల వారికి అర్హులను తీసి వారికి ఇళ్లను కేటాయించడం జరుగుతుంది. ఎప్పుడైనా ఏ పథకమైనా కాంగ్రెస్ ప్రభుత్వమే సంపూర్ణంగా చేస్తుందని చెప్పని మేము మనవి చేసుకుంటున్నాము. గడిచిన సంవత్సరం లోపలనే అన్ని పథకాలు కావాలంటే కొన్ని కావు. గత ప్రభుత్వము రాష్ట్ర బడ్జెట్ను అతలాకుతలం చేసిన పరిస్థితిలో ఇప్పుడున్న బడ్జెట్ను సరిదిద్దుకొని దాన్ని రూపురేఖలు మార్చుకొని ప్రణాళికలు చేసుకొని ప్రతి ఒక్క పథకాన్ని ప్రజలకు చేరవే చేరవేసే దిశగా ఈ ప్రభుత్వం గట్టిగా ప్రయత్నిస్తుంది. ఈనాటి ఇందిరమ్మ జయంతి వేడుకలకు చేసినటువంటి మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మరియు పట్టణ కార్యకర్తలకు మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.
స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా నేడు పెబ్బేర్ సుభాష్ చౌరస్తా నందు వారి యొక్క జయంతి వేడుకలను మండల కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించి అన్ని గ్రామాల నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, టౌన్లో ఉన్న అన్ని వార్డుల నాయకుల, కార్యకర్తలకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆ రోజు భారతదేశ మొదటి మహిళా ప్రధాని ఇందిరాగాంధీ గారు భారతరత్న అవార్డు తీసుకున్నారు. అదేవిధంగా ఆ రోజు ఆమె చనిపోయిన రోజు కూడా ప్రపంచ దేశాలు ఇందిరా లేని రాజ్యాన్ని మనం ఊహించుకోలేము, ఇందిరాగాంధీ లేని భారతదేశాన్ని అని ఆ రోజు ప్రకటించడం జరిగింది. అంటే ఎంత గొప్ప వ్యక్తో మనం అర్థం చేసుకోవచ్చు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా దాదాపుగా ఎక్కడ చూసినా ఇందిరాగాంధీ అంటేనే తెలియని వ్యక్తులు లేరు. నాలుగు జనరేషన్లు అంటే నాలుగు తరాల వరకు కింది వరకు కూడా ఈరోజు ఇందిరాగాంధీ గారి యొక్క సేవలను అందరూ కూడా గుర్తిస్తున్నారు. ఆ రోజు సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి పేదలకు పొలాలను వంచిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ గారిది. అదేవిధంగా అన్ని విధాలుగా కూడా కాంగ్రెస్ పార్టీ పేదల పక్షాన ఉంటుంది. అటువంటి నాయకురాలు ఇందిరాగాంధీ గారు కనుక వారిని ఒకసారి మరొకసారి స్మరించుకుంటూ వారికి నివాళులర్పించడం జరుగుతుంది.